Parliament ఎన్నికల్లో సత్తా చాటిన కాషాయ పార్టీ తమ తదుపరి లక్ష్యంగా స్థానిక సంస్థలను ఫిక్స్ చేసుకుంది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ దూకుడుకు చెక్ పెట్టినట్లే లోకల్ బాడీ ఎలక్షన్స్లోనూ సత్తా చాటాలని భావించింది. కేంద్రం కేటాయించిన నిధుల వల్లే గ్రామీణ ప్రాంత అభివృద్ధి సాధ్యమైందనేది పార్లమెంటు ఎన్నికల్లో సక్సెస్ అయ్యేందుకు ఒక కారణం. కానీ కేంద్రం తాజా బడ్జెట్ కేటాయింపుల్లో telanganaకు అనుకున్న స్థాయిలో అలాట్ చేయకపోవడంతో బీజేపీ సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లయింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా ఎదుర్కోవాలనే ఆలోచనలో పడ్డారు. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్కు భారీగా కేటాయింపులు చేసి telanganaకు నిధులు ఇవ్వకపోవడంతో బీజేపీయే కాంగ్రెస్కు విమర్శనాస్త్రం అందించినట్లయింది. ఈ అంశంపై శాసనసభ సమావేశాల్లో సమయం వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ ప్రశ్నలు సంధిస్తూనే ఉంది. telanganaపై కాషాయ పార్టీకి సవతి తల్లి ప్రేమ అంటూ నాయకులు విమర్శలు చేస్తున్నారు. telanganaకు బీజేపీ గాడిదగుడ్డు మాత్రమే ఇచ్చిందనే వ్యంగ్యాస్త్రాలతో కూడిన ఫ్లెక్సీలు మళ్లీ వెలిశాయి. కాంగ్రెస్ నేతల విమర్శలకు కౌంటర్ అటాక్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో బీజేపీ నేతలు ఉన్నారు. ఒకరిద్దరు లీడర్లు మినహా ఇతర నేతలెవరూ దీనిపై నోరు మెదపటం లేదు. బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కౌంటర్లు మినహా ఇతర నేతలెవరూ కౌంటర్ అటాక్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మిగతా ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎత్తుకున్న పాత పాటనే మళ్లీ పాడుతున్నారు. తొమ్మిదేండ్లుగా కేటాయించిన నిధులు చెబుతున్నారే తప్ప ఈసారి కేటాయింపుల ప్రస్తావనను మాత్రం టచ్ చేయట్లేదు. అంతేగాక వారి వారి సెగ్మెంట్ అభివృద్ధిపై మాత్రమే స్పందించి ఈ అంశాన్ని అటకెక్కిస్తున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్ కేవలం ప్రెస్ నోట్లకే పరిమితమయ్యారు. మిగతా ఎంపీలు పూర్తిగా మౌనం వహిస్తున్నారు. దీంతో ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో రాష్ట్ర నాయకత్వం ఉంది. ఇలాంటి పరిస్థితిలో స్థానిక సంస్థల ఎన్నికలను బీజేపీ ఎలా ఎదుర్కొంటుందనేది చూడాలి.